ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, పదకొండు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల తీరరేఖా ప్రాంతం, పదమూడు వందల యాభై రెండు దీవులు, యాభై లక్షల మంది సైనికులు, అరవై లక్షల మంది సివిల్ సర్వెంట్లు అందరూ ఒక వ్యక్తి కనుసన్నల్లో నడుస్తున్నారంటే మీరు నమ్ముతారా? అంతేకాకుండా వ్యవసాయం, ఎడ్యుకేషన్, స్టాక్ మార్కెట్లు, ఎంసీఎక్స్ మార్కెట్లు, హెల్త్, టెక్నాలజీ, బ్యాంకులు, food shortage, unemployment, Indian G D P, economical growth, ఇతర దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలు, ఇంకా చెప్పాలంటే ఒక దేశంతో యుద్ధం రావాలన్నా, వచ్చిన యుద్ధాన్ని నిలిపివేయాలన్నా, ఒక్క మాటలో చెప్పాలంటే నూట నలభై ఒక్క కోట్ల జనాభాలో ఒక సాధారణ మనిషి జీవిత స్థితిగతిని ఒక క్షణంలో మార్చేది ఒక నాయకుడు. అటువంటిది నాయకుడు కావాలంటే ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనే జరిగే పని కాదు. దీనికి నిరంతర శ్రమ, ఇతరుల గురించి ఆలోచించే మనస్తత్వం, ముఖ్యంగా ఎంతటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనగలిగే ధైర్యం ఉండాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సమయస్ఫూర్తి, నేర్పరితనం, గెలిచినా గెలవకున్నా ప్రజల తరపున సంపూర్ణంగా పోరాడే శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలి. ఒక సాధారణ గుమస్తా పోస్టుకే మినిమం పదవ తరగతి పాస్ అయి ఉండాలన్న దేశంలో దేశాన్ని నడిపే నాయకుడికి ఎటువంటి విద్యార్హత లేదంటే అది ఎంతటి సవాళ్ళతో కూడుకున్న విషయమో మీరు గమనించాలి. ఫ్రెండ్స్, మనలో చాలామందికి రాజకీయ నాయకులను సభల్లో, వార్తల్లో, సినిమాల్లో చూసినప్పుడు మనం కూడా వారిలా సేవలు అందిస్తే బాగుంటుంది అన్న కోరిక ఉంటుంది. కానీ దానికి కావాల్సిన ధైర్యం, అవగాహన ఉండక ఇదంతా పెద్ద పెద్ద డబ్బులున్న వాళ్ళ వల్లే అవుతుందన్న అపోహలో ఉండిపోతాం. కానీ దేశ రాజకీయ చరిత్రలో దాదాపు సగానికి పైగా ఉన్న నాయకులు ప్రజాదరణ మూలంగా పైకి వచ్చిన వారులే. వీరికి మొదట ఎటువంటి రాజకీయ సంబంధం లేకున్నా నాయకులుగా నిలిచారు. అటువంటి వారి గురించి తెలియచేస్తూ మీలో రాజకీయ ఉత్సాహాన్ని కలిగించడానికి ఈ ఛానల్ స్టార్ట్ చేయబడింది. దీంట్లో భాగంగా ఏ ఏ రాజకీయ నాయకులు ఏ ఏ విధాలుగా రాజకీయాల్లోకి వచ్చారు, మీరు రాజకీయ నాయకులు కావాలంటే మొదట ఎలా ప్రారంభించాలి, గ్రామ సర్పంచ్ నుండి ప్రధానమంత్రి, రాష్ట్రపతి వరకు పోటీ, అర్హతలు, అనర్హతల గురించి చెప్పబడుతుంది. చివరిగా మీకు ఒక సందేశం. ఇది మన దేశం. ఈ దేశంలో స్వతంత్రంగా వ్యవహరించి నిర్ణయం తీసుకునే అధికారం మనందరికీ ఉంటుంది. గెలిచినా గెలవకున్నా పట్టువదలని విక్రమార్కుల్లా శ్రమించండి. దీనికి తగ్గ ప్రతిఫలం మీకు ఖచ్చితంగా ఉంటుంది. దేశం గర్వించే స్థితికి మిమ్మల్ని తీసుకువెళ్తుంది. జై హింద్.